పాతకాలపు హాస్యాస్పదమైన కథ ఒకటి కలదు. అది మనలను ఆలోచింపజేయుచున్నది. ఒక రాజుగారి యొద్ద హాస్యగాడు ఉండెను. అతడెంతో తెలివిగలవాడు. అయినను రాజభవనములో ఒక బుద్ధిలేనివానివలె నటించి అందరినీ నవ్వించుచుండేవాడు. అదే సమయంలో ఎక్కువగా ఆలోచింపచేసేవాడు. రాజుగారు ఒక దండమును హాస్యగాడికి బహుకరించెను. దానిమీద బుద్ధిహీనుల నాయకుడు అని వ్రాయబడి ఉండెను. ప్రస్తుతమునకు నీవే బుద్ధిహీనుల నాయకుడవు. ఎప్పుడైనను నీకంటే బుద్ధిహీనుణ్ణి చూచిన ఎడల ఈ దండమును వానికి బహుకరించుము అని రాజు చెప్పెను. ఆ ప్రకారము హాస్యగాడు దండమును తన చేతిలో పెట్టుకుని ఉండెను. కొన్ని రోజులైన తరువాత ఒకరోజు రాజు జబ్బుపడి మంచము పట్టెను. అందరూ రాజును దర్శించి తమ దుఃఖమును తెలియజేయుచుండిరి. ఆఖరులో వచ్చిన హాస్యగాడిని చూచిన రాజు తన స్థితిని వివరించి తాను బలహీనమైనట్లుగాను లోకమును విడిచి వెళ్ళిపోవుచున్నట్లు చెప్పిరి. అప్పుడు హాస్యగాడు, రాజుగారు, మీరు ఎప్పుడు తిరిగి వస్తారు? రాజు, తిరిగి రాలేను కదా. మీరు ఈ లోకమును విడిచి వెళ్ళిపోవుచున్నారని చెప్పుచున్నారు కదా. మీరు ఏ దేశమునకు వెళ్ళుచున్నారు రాజా? ఆ మాట విన్న రాజు ఈ విధంగా ప్రత్యుత్తరమిస్తాడు. అదే నాకు అర్థమవటలేదు. సరే, మీరు ప్రయాణమునకు ఏమైనా సిద్ధము చేసుకున్నారా? ఆ మాటకు రాజు లేదని మౌనంగా బదులిచ్చెను. ఆ హాస్యగాడు బుద్ధిహీనుల నాయకుడు అని వ్రాయబడియుండిన దండమును తీసి, రాజా, ఈ దండమును తిరిగి మీకిచ్చుటకు నేను చాలా విచారించుచున్నాను. సుదూర ప్రయాణము చెయ్యబోవుచున్న మీరు ఎక్కడికి వెళుచున్నారో, ఎప్పుడు తిరిగి వస్తారో ఎరగక ఉన్నారు. అంతేకాదు, మీరు ఎటువంటి సిద్ధపాటు చేసుకొనలేదు గనుక మీకంటే పెద్ద బుద్ధిహీనుడు వేరెవ్వరునూ ఉండరు. కాబట్టి ఈ దండమును మీరే తీసుకోండి. ఈ లోకమును జీవించుచున్న ఎవరికైనా నిత్యజీవమును గూర్చిన సిద్ధపాటు ఉండాలి. విద్యార్థులు పరీక్షను ఎదుర్కొనుటకు రాత్రింబవళ్లు కష్టపడి చదివి సిద్ధపడుచున్నారు. బిడ్డల భవిష్యత్ జీవితమును క్షేమకరము చేయుటకు జ్ఞానవంతులైన తల్లిదండ్రులు ధనమును పొదుపు చేసి సిద్ధపడుచున్నారు. అల్పజీవి అయిన చీమ వర్షాకాలము కొరకు వేసవికాలంలోనే సిద్ధపడుచున్నది కదా. దేవుని బిడ్డా, నిత్యత్వమును ఎదుర్కొనుటకు నీవు సిద్ధపడవలసినది ఇప్పుడే. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము. ఇదిగో ఇదే రక్షణ దినము.